మా హక్కు అనుభవం ఉన్న పట్టా భూమిలో ఆరు వందల తొంభై ఒకటి సర్వే నంబర్లో అక్రమంగా మామిడి చెట్లు నరికి సిమెంట్ రోడ్లు వేస్తున్నారని, ఇది ఎక్కడ న్యాయమని అడిగినా కాంట్రాక్టర్ లెక్క చేయటం లేదని, వీరికి మద్దతుగా ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి ఉన్నారని బాధితులు దుగ్గిరాల పెనుగొండయ్య, ప్రసాద్ బాబు వాపోయారు.
పట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్ నందు వారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ బోగోలు మండలం జువ్వలదిన్నె గ్రామం హరిజనవాడలో తమ పూర్వీకులు పిత్రా చితానికి చెందిన ఆరు వందల తొంభై ఒక్క సర్వే నెంబర్లో ఎనభై సెంట్ల భూమి తమ హక్కు అనుభవం కలుగు గత కొన్ని ఏళ్లుగా సెటిల్మెంట్ పట్టా కలిగి సాగు చేసుకుంటూ జీవనం సాగిస్తున్నామని అన్నారు. ఈ భూమిలో మా దళితవాడకు చెందిన పచ్చ కిరణ్, దుగ్గిరాల చిన్న, చీకటి ప్రసాద్, చీకటి చిన్న నరసింహ, పచ్చ రమేష్, పిడుగు ప్రసాద్, పిడుగు శ్రీనివాసులు, పిడుగు రాజాలు తమపై కక్ష సాధింపు చర్యల్లో భాగంగా శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అండదండలు అధికారాలతో కలిసి కోర్టు ఉత్తర్వులు సైతం లెక్క చేయకుండా తమ భూమిలో సిమెంట్ రోడ్డు నిర్మాణానికి డస్టర్ మట్టిని సమకూర్చి అక్రమంగా వేస్తున్నారని తెలిపారు.
తోలిస్తున్నారు అని ఎమ్మెల్యే గారి పేరు చెప్తున్నారు సార్. ఎమ్మెల్యే గారు సెటిల్మెంట్ పట్టాలో రోడ్డు వేయిస్తారని మేము అనుకోము. ఎమ్మెల్యే గారికి అన్నీ తెలుసు కాబట్టి ఎమ్మెల్యే గారిని అడ్డం పెడుతున్నారు వాళ్ళు. ఎమ్మెల్యే గారు చేస్తున్నారని మేము అనుకోము సార్. దీన్ని వీళ్ళు కావాలని ఎమ్మెల్యే చెడ్డ పేరు తెస్తున్నారు. ఎమ్మెల్యే గారి పేరు చెప్పి సెటిల్మెంట్ పట్టాలో హైకోర్టు స్టేలో ఉన్న దాంట్లో రోడ్డు వేయాలని చూస్తున్నారు సార్. ఇది దారుణం సార్. ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి దృష్టికి తీసుకెళ్ళి ఎమ్మెల్యే గారు దీని మీద స్పందించాలని మా కోరిక. ఎందుకంటే ఎమ్మెల్యే గారు చెప్పి ఉండాలని మేము అనుకుంటున్నాము. వాళ్ళు ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తేవాలని సెటిల్మెంట్ పట్టాలో హైకోర్టులో ఉన్న దాంట్లో ఈ విధంగా చేస్తున్నారు సార్. ఇదిగోండి సార్, మాకు సర్వేయర్ గారు ఇచ్చిన నోటీసులు నోటీసులు ఆరో తారీఖు కొలత అయితే ఐదో తారీఖు నైటే వేసేసారు సార్ రోడ్డు. ఈ విధంగా చేస్తున్నారు సార్. ఇప్పుడు మళ్ళీ డంప్ చేసి రోడ్డు వేయాలని చూస్తున్నారు. మళ్ళీ అడిగితే మొన్న వచ్చి మా ఆరు ఆరు వందల తొంభై ఒకటి పట్టా భవనంలో డంప్ చేయకపోతే మేము ఎదుర్కొనే లేక పక్కన తోలిపోయారు, వాటిని పక్కన తోలేసిపోయారు. ఎవరు చేయమనంటే ఎమ్మెల్యే గారి పేరు మీద చెప్తున్నారు. కానీ ఎమ్మెల్యే గారుకి ఈ సెటిల్మెంట్ పట్టాలో రోడ్డు వేస్తే రోడ్డు వేస్తారని మేము ఏ రోజు అనుకో, ఆయనకు అన్ని అవగాహన ఉంటుంది కాబట్టి అలాంటి పనులు ఆయన చేయరు. ఇది కావాలని ఎమ్మెల్యే గారికి చెడ్డ పేరు తీసుకురావడానికి మా గ్రామంలో ఉన్న కొంతమంది పిడుగు సేనయ్య, పిడుగు పిడుగు రాజా, దుగ్గిరాల చిన్న, మరి కొంతమంది ఉన్నారు సార్, పచ్చ రమేష్, పచ్చ పెనుగుండయ్య, వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళందరూ ఎమ్మెల్యే గారి పేరు చెడగొట్టి సెటిల్మెంట్ పట్టాలో హైకోర్టులో స్టేలో ఉన్న దాంట్లో ఈ విధంగా చేయాలని ప్లాన్ చేస్తున్నారు సార్.